స్వేచ్ఛ టీవీ ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు నల్లమోతు తిరుమలరావు, ఆమ్ఆద్మీపార్టీ తెలంగాణ కోర్ కమిటీ సభ్యులు. ఆమ్ఆద్మీ పార్టీకి సంబంధించి ఈ నెల 7న కలెక్టరేట్ ధర్నా చౌక్లో సామూహిక నిరసన దీక్షలు అనేటటువంటి మనం కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా జరుపుతున్నాం. దీనిలో వివిధ రాజకీయ పక్షాలు, ఈ జిల్లాకు చెందినటువంటి రాజకీయ పక్షాలు కూడా సంఘీభావంగా రానున్నాయి. ఎందుకు కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, కేజ్రీవాల్ చేసినటువంటి తప్పులేంటి అని మనం ఒకసారి పరిశీలించినప్పుడు ఈ దేశంలో జరుగుతున్నటువంటి తంతును ఖచ్చితంగా మోదీ ఏంటి, కేజ్రీవాల్ ఏంటి, కేజ్రీవాల్ని చూస్తే మోదీ ఎందుకు భయపడుతున్నాడు, కేజ్రీవాల్ని పార్లమెంట్ ఎన్నికలు అనౌన్స్ చేసిన తర్వాతనే జైల్లో ఎందుకు పెట్టారు, 2 సంవత్సరాలు బట్టి లిక్కర్ కుంభకోణం నడుస్తుంటే అనేటటువంటి విషయాలు, అసలు కేజ్రీవాల్ అంటే మోడీకి ఎందుకు కోపం అనేటటువంటి విషయాల్ని కొంచెం వివరించాలనుకుంటున్నాను స్వేచ్ఛ టీవీ ప్రేక్షకులకి. ముఖ్యంగా ఢిల్లీని పరిపాలించాడు, ఢిల్లీ ముఖ్యమంత్రిగా 3 సార్లు ఎన్నికై, మోదీ కూడా 10 సంవత్సరాలు 2 టర్ములు ఎన్నికై 10 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించాడు. కానీ దేశం గుండెకాయ లాంటి ఢిల్లీలో కేజ్రీవాల్ దీపం లెక్క, అంటే ఒక ట్రెండ్ సెట్టర్ని, అంటే పరిపాలనలో సామాన్యులకి ఎలా చేరువ చేయాలి, ఢిల్లీలో కేజ్రీవాల్ అధికారంలోకి వచ్చాడు. కానీ 10 సంవత్సరాల తర్వాత ఒక అవినీతిపరుడైనటువంటి వ్యక్తి, ఎలాంటి అవినీతి లేనటువంటి వ్యక్తిని అవినీతి మచ్చ చేసి జైల్లో పెట్టి నిర్బంధించినటువంటి సందర్భంలో మనం దీని గురించి ఒకసారి సమీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాలు ఇవాళ నడుస్తున్నటువంటి రాజకీయ చరిత్ర గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం స్వేచ్ఛ ప్రేక్షకులకు ఉంది అని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా 2013లో అధికారంలోకి వచ్చినటువంటి కేజ్రీవాల్ కాంగ్రెస్ సహకారంతో లోక్పాల్ బిల్లు కోసం రాజీనామా చేసి మళ్ళీ అత్యధిక మెజార్టీతో ఢిల్లీలో అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కేజ్రీవాల్కు ఉన్నటువంటి సహజ పరిపాలన న్యాయ సూత్రాలన్నింటినీ తొంగలో తొక్కి షీలా దీక్షిత్, సుష్మా స్వరాజ్ పరిపాలించిన ఉన్న అధికారాలు కూడా లేకుండా కట్ చేసి పడేశాడు మోడీ కేజ్రీవాల్కి. ఎందుకు అంటే కేజ్రీవాల్ మీద వ్యతిరేకత ఎందుకు అంటే ఒక అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమంగా వచ్చాడు కాబట్టి ఆయన మీద ఒక రకమైనటువంటి భయం ఏర్పరచుకున్నాడు మొదటి నుంచి కూడా మోదీ. తరువాత కాలంలో అయినప్పటికీ ఢిల్లీలోని విద్యారంగంలో అంతర్జాతీయ ప్రమాణాలకి తీర్చిదిద్దటం, వైద్య రంగంలో ఒక మౌలికమైనటువంటి మార్పును చూపెట్టడం, పరిపాలనలో పౌర సేవల్ని 45 రకాలైన పౌర సేవల్ని ప్రజలకు చేరువ చేయటం, అంతేకాకుండా మహిళలకు ఉచిత ట్రాన్స్పోర్ట్ ప్రవేశపెట్టడం, ఈ ఉచిత 200 యూనిట్ల ఉచిత కరెంటు, ఇవన్నీ కూడా అవి ఒక మోడల్గా విజయవంతం చేసింది కేజ్రీవాలే. దేశంలో మొట్టమొదటి రాష్ట్రం అది ఢిల్లీలోని. ఇప్పుడు అన్నీ తీసుకుంటున్నారు కాంగ్రెస్, బీజేపీ. ఇప్పుడు లోక్సభ వాళ్ళని జైల్లో పెట్టారు. వీటన్నింటినీ తయారు చేసిన ఆద్యులందరినీ జైల్లో పెట్టారు. వీళ్ళు మాత్రం వాటినే ప్రచారం చేసుకుంటున్నారు, ప్రజల్లో ప్రచారం చేసుకుని అధికారంలోకి రావాలనే ప్రయత్నంలో ఉన్నారు. ముఖ్యంగా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, ఒక 10 సంవత్సరాల కాలంలో మోడీ చేసింది ఏమీ లేదు. గతంలో 70 సంవత్సరాలుగా కష్టపడి కూడగట్టిన ఆస్తులన్నింటినీ కార్పొరేట్ సంస్థలకు తెగనమ్మాడు. ఎంతసేపు మత సెంటిమెంట్ తోటి, మత దురంకారంతో, మత ఘర్షణలు రెచ్చగొట్టి లేదా మత సెంటిమెంట్ తోటి మూడోసారి అధికారంలోకి రావాలనేటువంటి ప్రయత్నం. ఈ ప్రయత్నంలో ఇప్పుడు ఇంకొక రకమైనటువంటి ప్రయత్నం ఏం జరుగుతుంది అంటే, ప్రతిపక్షాల నాయకులందరినీ ఈడీ, IT, CBI లాంటి సంస్థలన్నిటినీ కూడా తన జేబు సంస్థలుగా మార్చుకొని వాటిని ఉపయోగించి ప్రతిపక్ష నాయకులందరి మీద కేసులు పెట్టి జైల్లో పెట్టి ఎవడు ప్రచారం చేయకుండా తనే ప్రచారం చేసుకొని తనే నీతిమంతుడని ఊరేగటానికి చేస్తున్నటువంటి ప్రయత్నం. మరి నిజంగా మోదీ నీతిమంతుడా? మోడీకి అనుకున్నటువంటి జనం నీతిమంతుడా? ఏం లేరు. మోదీ పార్టీలో చేరినటువంటి సుజనా చౌదరి కాడి నుంచి మొదలుపెట్టి నిన్న చేర్చుకున్న గాలి జనార్దన్ రెడ్డి కాడి నుంచి, నిన్న మైనింగ్ డాన్ గాలి జనార్దన్ రెడ్డిని మొన్న చేర్చుకున్నాడు కేజ్రీవాల్ అరెస్ట్ తర్వాత పార్టీలో, బీజేపీ పార్టీలో, ఆ పార్టీని విలీనం చేసుకొని సువేందు అధికారి నుంచి బిశ్వంత్ శర్మ వరకు, అంతేకాకుండా ఇప్పుడు మహారాష్ట్రలో అజిత్ పవార్, ఇట్లాంటి వాళ్ళ మీద కేసులన్నీ కూడా రద్దు చేసి, సిబిఐ ఈడీ ఉన్నటువంటి కేసులన్నీ కూడా రద్దు చేసి వాటిని తీసి పక్కన పారేసి వాడు అవినీతి పరులందరినీ దగ్గర కూడగట్టుకోవటం, తన దొడ్లో చేరిన వాళ్ళందరూ పవిత్రులు, ఇతరులందరూ ఇప్పుడు ప్రతిపక్ష నాయకులందరమే కేసులు ఉన్నాయి. చివరికి నిన్న కేరళ ముఖ్యమంత్రి కూతురు మీద కూడా సిబిఐ కేసు పెట్టేటటువంటి దౌర్భాగ్యానికి ఒడిగట్టారు. కేజ్రీవాల్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్, ఇలా చూసుకుంటూ పోతే మమతా బెనర్జీ, మళ్ళీ ఇలా చూసుకుంటూ పోతే ప్రతి తమిళనాడు డికే శివకుమారు, ఛత్తీస్గఢ్ మాజీ ముఖ్యమంత్రి, ఇట్లా అందరి మీద కేసులు పెట్టి కేసు బెదిరించి తను లొంగిన వాళ్ళని తన పార్టీలో చేసుకొని లొంగని వాళ్ళని జైల్లోకి పంపించి ఈ ఒక రకమైనటువంటి భయంకరమైనటువంటి నియంతృత్వ పాలనకి తెరదీశాడు. రేపు ఇవే కాదు, ఎన్నికల కమిషన్ కూడా న్యూట్రలైజేషన్ లేకుండా చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. వాళ్ళు ఇప్పుడు చేసేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు చూసినట్టయితే ప్రతిపక్షాలు చేసేటటువంటి ఫిర్యాదులకి దిక్కు లేదు. బీజేపీ ఏదన్నా ఒక కాగితం పెట్టగానే దానికి ఎమ్మటే ఫార్వర్డ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా న్యాయ వ్యవస్థను కూడా తన గుప్పెట్లో పెట్టుకోవాలని ఒక దుర్ప్రయత్నం. ఇప్పటివరకు మనకు కొన్ని ఆశలు ఉన్నాయి. మొన్న బాండ్స్ బయటకు వచ్చినాయంటే సుప్రీంకోర్టు స్వయం ప్రతిపత్తి కొంత ఉండబట్టి న్యాయ వ్యవస్థ మనకి కొన్ని బాండ్ బీజేపీ యొక్క అవినీతి రూపం బయటపడ్డది. కానీ అట్లాంటి సంస్థల మీద కూడా పదవులు ఆశ చూపి రకరకాల ప్రలోభాలు పెట్టి న్యాయ వ్యవస్థను కూడా లొంగ తీసుకునే ప్రయత్నాలు నడుస్తున్నాయి. ఎందుకంటే ఉదాహరణ, కేజ్రీవాల్ అరెస్టుకు 3 రోజుల ముందు ఒక కేసులో ముందస్తు బెయిల్ ఇచ్చినటువంటి న్యాయమూర్తి నెక్స్ట్ డే ట్రాన్స్ఫర్ అయిపోయిండు, బదిలీ అయిపోయిండు, ఆ స్థానంలో లేకుండా రైస్ అవెన్యూ కోర్టులో. ఇట్లా చూసుకుంటూ పోతే అనేక ఉదాహరణలు. మొన్న ఒకే బెంచ్కి బెయిల్ కేసులన్నీ వెళ్తున్నాయి అనేటటువంటి ఒక ఆరోపణ వచ్చేసింది. అంటే ప్రతిపక్షాలకు సంబంధించిన బెయిల్ కేసులన్నీ ఒకే బెంచ్కి పంపిస్తున్నారు, తిరస్కరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా కొన్ని అనుమానాలకు దారితీస్తుంది. న్యాయ వ్యవస్థ కూడా ఇప్పుడు ఈ దేశంలో స్వతంత్ర వ్యవస్థలుగా ఉన్న సిబిఐ, IT, ED వీటి పని అయిపోయింది, జేబు సంస్థలుగా మారిపోయినాయి కేంద్ర ప్రభుత్వానికి, మోడీకి. కానీ ఇప్పుడు న్యాయ వ్యవస్థ ఉన్నటువంటి స్వతంత్ర ప్రతిపత్తి కానీ, ఎన్నికల కమిషన్ యొక్క స్వతంత్ర ప్రతిపత్తి కానీ కాపాడుకోలేకపోతే మనం భవిష్యత్తులో ఎన్నికలు ఉండవు. మోడీ స్వామ్యం ఉంటుంది తప్ప ప్రజాస్వామ్యం ఈ దేశంలో ఉండదు. కనుక మనం ఈరోజు ఇండియా కూటమిని, ముఖ్యంగా భారతదేశ జాతీయ సమగ్రతను కాపాడుకునే విధంగా ప్రజలంతా ఏకమై ఈ మోడీ యొక్క కేడీ పరిపాలన కనుక మనం అంతమొందించకపోతే ఈ ఎన్నికల్లో కనుక చాలా ప్రమాదం ఉంది దేశానికి. రేపు జైళ్ళు ఒకవైపు, అంటే మరొక వైపు మోదీ భజన బృందం, ఇంకొక వైపు జైల్లో ఉద్యమకారుల బృందం ఉంటుంది. ఈ ఉండే పరిస్థితి కనిపిస్తుంది భవిష్యత్తులో, సుదూర భవిష్యత్తులో. కనుక ప్రజాస్వామ్య రక్షణ కోసం ఇలా ఇండియా కూటమిని, ఇండియా కూటమి పక్షాలను గెలిపించి ఈ దేశ భవిష్యత్తుని, మనం కాకపోయినా మన పిల్లల భవిష్యత్తుని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అనేటటువంటిది ఈ సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీగా మేము చెబుతున్నాం. ఈ ఆమ్ ఆద్మీ పార్టీగా కేజ్రీవాల్ లాంటి ఒక మంచి మనిషిని, ఇప్పుడు కేజ్రీవాల్ కనుక బయట ఉంటే పంజాబు, ఢిల్లీ, హర్యానా, గుజరాత్ లాంటి దేశ రాష్ట్రాల్లో స్టార్ క్యాంపెయినర్గా ఉంటాడని చెప్పి, ఈయన స్టార్ క్యాంపెయినర్గా ఉంటే తన ఆటలు సాగవని చెప్పి ఇవాళ కేజ్రీవాల్ని మీద కుంభకోణం మోపి తప్పుడు సాక్ష్యం చెప్పించి తప్పుడు సాక్ష్యంతో లోపల పెట్టి ఇప్పుడు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కల్పించినట్టు ఒక ఆపునిగా నాశనం చేయాలనేటువంటి కార్యక్రమాన్ని కంకణం కట్టుకున్నాడు. కానీ ఆపు ఒక కేజ్రీవాల్ ఆలోచన కేజ్రీవాల్తో లేదు. కేజ్రీవాల్ని జైల్లో పెట్టినట్టు మాత్రాన కేజ్రీవాల్ ఆలోచనలు జైల్లో పెట్టలేదు. సురాజ్యం స్వరాజ్యం అనేటటువంటి ఆయన విధానాలు ఖచ్చితంగా జనంలో ఉన్నాయి, ప్రజల్లో ఉన్నాయి. ఒక మోడల్ కనిపిస్తుంది, ఢిల్లీ మోడల్ అనేటువంటి దేశానికి వెలుగురేఖ లెక్క. ఇప్పుడు మోడీ చీకటి చుట్టూ ఆవరించి ఉన్నది. ఈ వెలుగురేఖలు అనేటువంటి ఆ చీకటి చీల్చుకుంటూ పోతాయి. ఖచ్చితంగా రేపు కేజ్రీవాల్ యొక్క అభివృద్ధి నినాదం, కేజ్రీవాల్ యొక్క చరిస్మా అనేటటువంటిది ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తుందనేటటువంటి నమ్మకం ఉంది. అందుకనే ఓటర్లందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ఖచ్చితంగా ఇండియా కూటమి గెలవాల్సిన అవసరం ఉంది. మోడీని ఇంకా మరొకసారి కనుక పొరపాటున గెలిపిస్తే ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండదు అనేటటువంటిది చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.